అందరికీ నమస్తే అండి. టీడీపీ జనసేన పొత్తు ఫిక్స్ అయిన తర్వాత వాళ్ళు రెండు భారీ బహిరంగ సభలు నిర్వహించారు. ఒకటి తాడేపల్లిగూడెంలో ఒక సభ, రెండోది గుంటూరు మంగళగిరి ప్రాంతంలో బీసీ డిక్లరేషన్ జయహో బీసీ సభ. ఇప్పుడు వరకు రెండు బహిరంగ సభలు అయ్యాయి. ఈ రెండు సభలు కూడా సక్సెస్ అయ్యాయి. లక్షల్లో జనం వచ్చారు, లక్షలాదిగా వచ్చారు జనం, అందులో ఏమాత్రం సందేహం లేదు. సో అయితే టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఇంకా కొన్ని సందేహాలు ఉన్నాయి. వీళ్ళు ఇంకా మేనిఫెస్టో ప్రకటించట్లేదేంటి? ఉమ్మడి మేనిఫెస్టో ఇంకా ఎప్పుడు ప్రకటిస్తారు? ఇప్పటికే లేట్ అవుతుంది. ఎప్పుడో అన్నారు ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించడానికి ఒక కమిటీ వేసాము, ఆ కమిటీ కూర్చుంటుందని నవంబర్లో ప్రకటించారు. ఇప్పటికీ కూడా మేనిఫెస్టో బయటకు రాలా, ఆ 6 పాయింట్ల చుట్టూనే తిరుగుతున్నారు. ఆ తర్వాత బీసీ డిక్లరేషన్ ఒకటి యాడ్ అయింది. సో పూర్తి స్థాయిలో మేనిఫెస్టో ప్రకటించాలి, అది ఒకటి పెండింగ్ ఉంది. అలాగే నెక్స్ట్ వీళ్ళు ఏం చేయబోతున్నారు, నెక్స్ట్ వీళ్ళ యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోతోంది, టీడీపీ అండ్ జనసేన సమన్వయానికి సంబంధించి నెక్స్ట్ ఫ్యూచర్లో వీళ్ళ వేయబోయే స్టెప్స్ ఏంటి అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వీళ్ళు కలిసే వెళ్తారా, అలాగే ఎన్నికల వరకు ఎవరెవరు ఎటువంటి బాధ్యతలు తీసుకుంటారు, అలాగే బీజేపీ కూడా వీళ్ళతో కలిసి వస్తుందా లేదా, బీజేపీ కలిసి వస్తే ఎన్ని సీట్లు, సో ఈ కూటమికి సంబంధించి పూర్తి స్థాయి ఐక్యాచరణ, పూర్తి స్థాయి కార్యాచరణ, ఐక్య కార్యాచరణ, పూర్తి స్థాయి ఉమ్మడి మేనిఫెస్టో, పూర్తి స్థాయి అభ్యర్థుల ప్రకటన, ఇవన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. సో అందుకు మరో బహిరంగ సభ నిర్వహించబోతున్నారు ఈ నెల 17వ తేదీన. ఈరోజు 7వ తేదీ అంటే కదా, అంటే మరో 10 రోజుల్లో కరెక్ట్గా ఈ నెల 17వ తేదీన చిలకలూరుపేటలో ఒక బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. అది కూడా 5 లక్షల మంది టార్గెట్, జనాలను తీసుకురావాలని టార్గెట్. సో దానికి ఆల్రెడీ ఆర్టీసీకి లేఖ రాశారంట, మేము ఇలా చిలకలూరుపేటలో టీడీపీ జనసేన బహిరంగ సభ ఉంది, మాకు ఆర్టీసీ బస్సులు ఇవ్వండి, ఇవ్వాలి, రూల్ ప్రకారం ఇవ్వాలి ఎవరు అడిగినా, సో ఇవ్వండి అని లేఖ రాశారంట. ఈసారి మాత్రం బస్సులు ఇవ్వకపోతే మేము ఊరుకోము, భవిష్యత్తులో చాలా సీరియస్ పరిణామాలు ఉంటాయి అని వార్నింగ్ కూడా ఇచ్చారు. ఎందుకంటే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడైనా వైసీపీ మీటింగులు పెడితే ఆర్టీసీ బస్సులు వాడుతున్నారు, టీడీపీ అండ్ జనసేన మీటింగ్స్ పెడితే ఆర్టీసీ బస్సులు ఇవ్వట్లా. అంటే ఇంతకంటే కపటం, ఇంతకంటే కుళ్ళు, ఇంతకంటే వక్రబుద్ధి ఎవరికైనా ఉంటుందా చెప్పండి? ఎవరిదైనా రాజకీయ పార్టీ మీటింగే కదా, వాళ్ళకి ఎంత హక్కు ఉందో వీళ్ళకే ఎంత హక్కు ఉంది. వీళ్ళు ఎలా ఆర్టీసీ బస్సులు వాడుకోవచ్చో వాళ్ళు కూడా ఆర్టీసీ బస్సులు వాడుకోవచ్చు. వీళ్ళు ఆర్టీసీ బస్సులు తీసుకొని వాళ్ళకి ఆర్టీసీ బస్సులు ఇవ్వనంటే ఎలా? బస్సు బస్సే కదా, ఎవరికైనా ఇవ్వాలి కదా. ఇంతకుముందు ఏ ప్రభుత్వం అలా చేయలే, రాజశేఖర రెడ్డి గారు అలా చేయలే, కిరణ్ కుమార్ రెడ్డి గారు అలా చేయలే, ఎవరూ చేయలే. ఆర్టీసీ బస్సు అడిగితే ఇవ్వాలి, అద్దెకి ఏముంది, అద్దె ఎంత అయితే అంత ఇచ్చేస్తారు కదా.
సో ఇవ్వకపోవడం అనేది ఖచ్చితంగా దుర్మార్గం. సో అటువంటిది మళ్ళీ చేయొద్దు, మాకు బస్సులు కావాలి, ఇన్ని బస్సులు రిక్వైర్మెంట్ ఉంది, సో మీరు ఇవ్వండి, దానికి సంబంధించిన అద్దె మేము ఇచ్చేస్తాము, అద్దె మేము ఎగ్గొట్టము, ఈసారి ఇవ్వకపోతే మాత్రం సీరియస్గా ఉంటుంది, ప్రభుత్వం మారాక మేమే చర్యలు తీసుకుంటామని చెప్పి ఆర్టీసీ ఎండీకి లేఖ కూడా రాశారు అచ్చెన్నాయుడు గారు. లేఖ రాస్తూనే ఇందాక ప్రెస్ మీట్లో కూడా వార్నింగ్ ఇచ్చారు. At the same time Nadendla Manohar గారు కూడా చెప్పారు, ప్రభుత్వం సహకరించకపోయినా పర్లేదు, అధికారులు పోలీసులు మాత్రం న్యూట్రల్గా ఉండండి, ఏది మంచో అదే చేయండి, అడ్డగోలుగా వ్యవహరించొద్దు అని చెప్పారనమాట. సో ఈ చిలకలూరుపేటలో జరగబోయే బహిరంగ సభకి పవన్ కళ్యాణ్ గారు ఉంటారు అండ్ చంద్రబాబు నాయుడు గారు ఉంటారు. మేబీ నారా లోకేష్ గారు ఉండకపోవచ్చు. నారా లోకేష్ గారు ఆల్రెడీ శంఖారావం సభల్లో రాయలసీమలో ఉన్నారు కాబట్టి ఆయన ఉన్నా లేకపోయినా that's not a problem. So Janasena నుంచి, టీడీపీ నుంచి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ మిగిలిన నాయకులందరూ ఉంటారనమాట. సో పల్నాడు ప్రాంతంలో పెట్టడం ఒక మంచి విషయం. యాక్చువల్లీ పల్నాడు పార్లమెంటు నియోజకవర్గం అంటే నరసరావుపేట పార్లమెంటు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కాస్త 50-50 ఉండే పరిస్థితి. సో టీడీపీ జనసేన పొత్తు అంశాలు ఆ పార్లమెంట్ మీద కొంచెం ప్రభావితం చూపిస్తాయి. ఆ పక్కనున్న సత్తెనపల్లి కావచ్చు, నరసరావుపేట కావచ్చు, పెదకూరపాడు, ఇవన్నీ కూడా కొంచెం చేంజెస్ ఉన్నాయి. సో దాన్ని మరింతగా విస్తృతంగా తీసుకువెళ్ళాలంటే టీడీపీ జనసేన అదే ఆ చిలకలూరుపేటే కరెక్టు. అక్కడి నుంచే మనం రాష్ట్ర వ్యాప్తంగా ఒక సందేశం ఇవ్వాలి, ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించాలి. సో బీసీ డిక్లరేషన్ ప్రకటించాము, మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే మనం ఆల్రెడీ సూపర్ 6 అనేది జనంలోకి తీసుకువెళ్ళాము. ఇప్పుడు మరింత విస్తృతంగా మొత్తం పూర్తి స్థాయి మేనిఫెస్టో జనంలోకి ప్రకటించడానికి అనుకుంటున్నారు. సో ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే 17వ తేదీన వాళ్ళ మేనిఫెస్టో, 10వ తేదీన వైసీపీ మేనిఫెస్టో ఉంటుందంట. 10వ తేదీ మేదరమెట్లలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారి బహిరంగ సభ ఉంది, సిద్ధం సభ, మేబీ అదే లాస్ట్ సిద్ధం సభ. అందులో YSR Congress party full manifesto కూడా రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. సో మొత్తానికి ఈ మేనిఫెస్టోకి ఆ మేనిఫెస్టోకి ఒక వారం రోజుల గ్యాప్ ఉండొచ్చు. ఈలోగా ఎలక్షన్ కోడ్ కూడా వచ్చేయచ్చు. ఈ 10వ తేదీ తర్వాత ఎనీ టైం ఎలక్షన్ కోడ్ రావచ్చు అంటున్నారు. ఈరోజు 7వ తేదీ కదా, ఇంకో 3 రోజులు ఉంది 10వ తేదీ. 10 తర్వాత any time election code schedule రావచ్చు. Code means election notification schedule వచ్చే అవకాశం ఉంది. Thank you.